ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. సింహరాశి వారిని ఒక వ్యక్తి రహస్యంగా ఇష్టపడుతున్నారు. మీ జీవితాన్ని సెటిల్ చేయాలని వారు చూస్తున్నారు. ఆ వ్యక్తి ఎవరు? ఆ వ్యక్తి మూలంగా మీ యొక్క జీవితం ఎటువంటి మలుపు తిరుగుతుంది? అలాగే సింహరాశి వారి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి? అలాగే వీరు ఎటువంటి దేవతారాధన చేయాలి అనే అంశాలను ఈ పూర్తి వివరాలన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇప్పటి వరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూడగలుగుతారు. ఇక ఆ వివరాల్లోకి వెళ్ళినట్లయితే కనుక సింహరాశి వారి యొక్క మనస్తత్వం కనుక మనం చూసినట్లయితే జీవితాన్ని ఎప్పుడు కూడా ఛాలెంజింగ్గా తీసుకుంటారు. సోమరితనం అంటే వీరికి అస్సలు నచ్చదు. అయితే జీవితంలో ఎప్పుడు కూడా ఏదో సాధించాలనే తపనతో ముందుకు సాగుతుంటారు. అలాగే అపజయాలను చూసి కృంగిపోయే మనస్తత్వం వీరికి అస్సలు ఉండదు. లక్ష్య సాధన కోసం ఎంత శ్రమైనా సరే అనుభవిస్తారు. అలాగే సాధన కోసం కృషి చేసి ఎప్పుడు కూడా ముందుకు సాగుతుంటారు. అలాగే తమ ఆలోచనలు కావచ్చు, ఏదైనా సరే నిర్ణయాలు కావచ్చు, ఇతరుల వ్యక్తులతో షేర్ చేసుకోవడం కూడా వీరికి అస్సలు నచ్చదు. అలాగే ఇతరులకు లొంగకుండా అనేక జాగ్రత్తలు కూడా తీసుకుంటారు. అలాగే వ్యక్తులపైన పై ఎత్తులు వేయడంలో కూడా వీరు మంచి నేర్పరితనాన్ని కలిగి ఉంటారు. మేధావులుగా గుర్తింపు పొందుతారు. అత్యున్నత స్థానాలను అధిరోహిస్తారు. ప్రజాకర్షణ కూడా వీరికి అధికంగా ఉంటుంది. ప్రజాభిమానానికి సంబంధించినటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో కూడా చక్కగా రాణించగలుగుతారు. ఆర్థిక క్రమశిక్షణ కూడా బాగా పాటిస్తారు. అలాగే అభివృద్ధి చేసి కూడా చూపిస్తారు. వ్యాపారాలను కూడా మార్పు చేసి అభివృద్ధి చేస్తారు. అలాగే సింహరాశి వారి వ్యక్తులు అలంకార ప్రియులని చెప్పవచ్చు. స్త్రీల విషయానికి వస్తే అద్దం ముందు నిల్చొని తమ అందచందాలను చూసుకొని మురిసిపోతూ ఉంటారు. అయితే సింహరాశి వ్యక్తులు ఈ విధంగా అందం పైన ఆకర్ష కలిగి ఉన్నప్పటికీ తెలివితేటలు కూడా వీరికి అధికంగా ఉంటాయని చెప్పుకోవాలి. కుటుంబ సభ్యుల్ని కూడా అధికంగా ప్రేమిస్తారు. వీరి జీవిత గమనాన్ని బట్టి ఒక స్వభావాన్ని కూడా మనం అంచనా వేయొచ్చు. పరిస్థితులకు తగ్గట్లుగా చురుకుగా వ్యవహరిస్తారు. అలాగే వీరి యొక్క జీవితంలో ఎటువంటి కష్టాలు కానీ బాధలు కానీ మిమ్మల్ని ఇబ్బందులు గురి చేసే అవకాశం అనేది ఎక్కువగా కనిపిస్తోంది. అలాగే వాటి నుంచి తప్పించుకునే ప్రయత్నం కూడా మీరు చేస్తారు. సింహరాశి వారి యొక్క జీవితంలో శత్రువుల సంఖ్య కూడా ఎక్కువగా ఉంటుంది. ఉన్నప్పటికీ కూడా మిమ్మల్ని ప్రేమించే వారు కూడా అధిక సంఖ్యలోనే ఉంటారు. ఎందుకంటే ఒక విశాలమైన భావాలను, సాంప్రదాయబద్ధమైనటువంటి కొన్ని ఆలోచనల పట్ల ప్రజలు వీరికి ఆకర్షణగా నిలుస్తారు. ఈ సింహరాశి వారిని రహస్యంగా ఒకరు ఇష్టపడుతున్నారు అంటే వారికి మంచి చేయడానికి కావచ్చు, లేదంటే వారిని ప్రేమించే విషయం కావచ్చు, ఏదైనా సరే వారు బయటికి వ్యక్తపరచలేకపోతున్నారు. కానీ మిమ్మల్ని చాలా ఇష్టపడుతున్నారు. మీ మనసులో చోటు సంపాదించుకోవాలని ఆరాటపడుతున్నారు.
అది స్నేహం కావచ్చు, ప్రేమ కావచ్చు, అభిమానం కావచ్చు, ఏదైనా సరే మీ జీవితంలో వారు చోటు సంపాదించుకోవడానికి నిరంతరం కూడా ఆరాటపడుతూ ఉంటున్నారు. అటువంటి వ్యక్తులు మీ చుట్టుపక్కల కానీ మీరు పనిచేసే చోట కానీ ఉన్నారు. మీ యొక్క బంధువులు కూడా ఉండొచ్చు. మిమ్మల్ని వారు రహస్యంగా ఇష్టపడుతున్నారు. అంటే అందరికీ చెప్పుకోరు వారంటే మాకు ఇష్టమని. అందరితో చెప్పుకోవడానికి మీతో కూడా చెప్పలేకపోతున్నారు. అలాగే మీకు కూడా మేలు జరగాలని అనేక రకాలుగా సహాయం చేస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తుల వల్ల మీ జీవితంలో చాలా శుభ ఫలితాలు ఉంటాయి. అయితే మీ యొక్క జీవితాన్ని వారు సెటిల్ చేయాలని ఎప్పుడు చూస్తూ ఉంటారు. ఒకవేళ మీకు ఉద్యోగం లేకపోయి ఇబ్బంది పడుతున్నారా, మీకు మంచి ఉద్యోగ అవకాశాన్ని ఇప్పించాలని కూడా వారు ఆరాటపడుతూ ఉంటారు. అలాగే మీరు వ్యాపారంలో రాణించలేకపోతున్నారా, వినియోగదారులు ఏ విధంగా ఆకట్టుకోవాలో తెలియక సతమతమవుతే కనుక వారు ఖచ్చితంగా ఈ విషయంలో మీకు చాలా సహాయంగా ఉంటారు. ఒకవేళ మీరు పెళ్లి కానీ చేసుకున్న వారైతే సింహరాశి వారికి అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఉన్నట్లయితే మీ యొక్క ఆపోజిట్ జెండర్ ఎవరైతే ఉన్నారో వారు మిమ్మల్ని ప్రేమించడానికి కూడా ఇష్టపడుతూ ఉంటారు. ఒకవేళ పెళ్ళైన అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ వారు మీరు చూపించే ప్రేమ కూడా ఉండవచ్చు. అంటే మీ యొక్క ప్రేమను వాడుకోవాలని కూడా ఆరాటపడుతూ ఉంటారు. ఈ విధంగా రహస్యంగా మిమ్మల్ని ఇష్టపడి మీ జీవితంలో అనేక రకాల విజయవంతమైన ఫలితాలు చూడాలని వారు ఆశపడుతున్నారు. దానికోసమే ప్రయత్నాలు కూడా చేస్తున్నారు. మీకు సహాయకరంగా ఉండబోతూ ఉన్నారు. అటువంటి వ్యక్తులు మీ జీవితంలో ఎవరు ఉన్నారో గుర్తించి వారిచే సలహాలు పాటించడం ప్రయత్నం చేయండి. అప్పుడే మీ జీవితం సజావుగా సాఫీగా సాగిపోతుంది. అలాగే వారి యొక్క ప్రేమ అభిమానాన్ని మీరు అర్థం చేసుకొని వారితో మీ బంధాన్ని కొనసాగించడం వల్ల మీకు మేలు తప్ప కీడు జరగదని చెప్పచ్చు. ఎందుకంటే మిమ్మల్ని అంతగా ప్రాణంగా ప్రేమిస్తున్నారు కాబట్టి. అలాగే మీ జీవితంలో మీకు ఇటువంటి కష్టాలు ఎన్ని ఉన్నా సరే వాటి నుంచి మిమ్మల్ని విముక్తి చేయడానికి వాళ్ళు చాలా ప్రయత్నాలు చేస్తారు. ఒక మనిషి మనపై ప్రేమను అభిమానాన్ని చూపిస్తున్నారా, లేకపోతే ఒక మనిషి మన యొక్క నాశనాన్ని కోరుకుంటున్నారా అన్న విషయం గురించి వారి యొక్క ప్రవర్తన, మాట తీరు, వారు చేసే పనిని బట్టి ఖచ్చితంగా మనకు అర్థమవుతుంది. అయితే నీ పైన అభిమానం చూపించే వ్యక్తి వారు బయట ప్రేమను కానీ అభిమానాన్ని కానీ వ్యక్తపరచలేకపోయినా కానీ ఖచ్చితంగా వారికి మీ పైన చాలా అభిమానాన్ని చూపిస్తున్నారు. అనేక విషయాల్లో మీకు సహాయంగా ఉంటూ ఖచ్చితంగా మీ యొక్క సహాయాన్ని అందిస్తూ ఉన్నారు. అటువంటి వారితో బంధాన్ని కొనసాగించండి. వారి మాటలను నిర్లక్ష్యం చేయకండి. వారు మీకు జీవితంలో సక్సెస్లో ఖచ్చితంగా ఉంటారు. అలాగే నిరంతరం శ్రమ పడుతూ ఉంటారు. ఈ విధంగా సింహరాశి వారి యొక్క జీవితంలో మిమ్మల్ని ఇష్టపడి అంటే రహస్యంగా ఇష్టపడే వ్యక్తుల వల్ల మీ యొక్క జీవితంలో అనేక రకాల శుభ ఫలితాలను పొందుకుంటారు. అలాగే మీ జీవితంలో శత్రువులు కూడా ఉన్నారు. మీ యొక్క విజయాన్ని చూసి ఓర్వలేనిపోతున్నారు. అటువంటి వ్యక్తులకు దూరం పెట్టడం చాలా ఉత్తమం. అంటే మీరు ఏదైనా విజయం సాధించినప్పుడు వారు అసూయపడుతూ ఉంటారు. అది మాటల ద్వారా కావచ్చు, ప్రవర్తన ద్వారా కావచ్చు, మీకే అర్థమవుతుంది. వారితో మీ వ్యక్తిగత విషయాలు ఏమీ కూడా షేర్ చేయకండి. ఒకవేళ షేర్ చేశారు అంటే మీ యొక్క నాశనాన్ని మీరు కోరి తెచ్చుకున్నవారు అవుతారు. కాబట్టి అటువంటి వ్యక్తులతో ఆర్థికపరమైనటువంటి లావాదేవీలు కూడా అస్సలు పెట్టుకోకండి. ఈ విధంగా పెట్టుకోవడం వల్ల మీరు జీవితంలో ఆర్థిక కష్టాలు, బాధలు మీరే కొని తెచ్చుకున్న వారవుతారు. అయితే మిమ్మల్ని ప్రేమించే వారిని, అభిమానించే వారిని ఆదరించండి. వారితో బంధాన్ని కొనసాగించండి. మిమ్మల్ని శత్రువులుగా భావించే వ్యక్తులను పక్కన పెట్టి వారితో బంధాలను ఎంత దూరంగా ఉంటే అంత ఉత్తమం. అలాగే సింహరాశి వారు జీవితంలో ప్రతికూలతకు అనుకూలంగా మార్పు రావడానికి శివారాధన అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. అలాగే హనుమాన్ చాలీసా పఠించడం, విష్ణు సహస్రనామ పారాయణం చేస్తూ ఉంటే కనుక వీరికి మరిన్ని శుభ ఫలితాలు అనేది పొందుకుంటారు. అలాగే రాబోయే రోజుల్లో సింహరాశి వారికి అతిపెద్ద శుభవార్త అయితే వినబోతూ ఉన్నారు. అయితే ఆ శుభవార్త ఏంటి అంటే కనుక తల్లిదండ్రుల నుంచి ఆశించిన స్థాయిలో సింహరాశి వారికి సహాయ సహకారం అనేది లభిస్తుంది. శుభవార్తలు వింటారు. కొన్ని ఊహించని పరిణామాలు మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. దీర్ఘకాలిక అనారోగ్యం నుంచి కూడా బయటపడడానికి అవకాశం ఉంది. కొద్దిపాటి ప్రయత్నంలో సింహరాశి వారికి పెళ్లి సంబంధాలు నిశ్చయమవుతాయి. విదేశీ సంబంధాలకు ప్రయత్నిస్తున్న వారికి మీ యొక్క సమయం అనేది అనుకూలంగా ఉంది. ఇకపోతే సింహరాశి గల వ్యక్తులు మీరు ఎంతో కాలంగా చేయాలనుకుంటున్న తీర్థయాత్రలు ప్రస్తుత సమయంలో చేయడం జరుగుతుంది. కుటుంబ సభ్యులతో కలిసి పుణ్యక్షేత్ర సందర్శన కూడా చేస్తారు. దానితో సింహరాశి వారికి జన్మ ధన్యమవుతుంది. అయితే ఈ సమయంలో భూముల రేట్లు పెరగడం వల్ల సింహరాశి వారు కోటీశ్వరులు అవుతారు. రాబోయే కాలంలో భూములకు మరింత భారీ డిమాండ్ అనేది పెరుగుతోంది. వ్యవసాయ భూముల నుంచి ఇళ్ల స్థలాల వరకు లక్షల నుంచి కోట్ల రూపాయల వరకు ధరలు పలుకుతాయి. వ్యాపారం నుంచి ఉద్యోగుల వరకు భూమిపైనే పెట్టుబడి పెట్టడంతో ధరలు పెరిగి ఈ రాశి వారంటే సింహరాశి వారు అపార కుబేర్లు అవుతారు. ఓకే అండి, చూసారు కదా సింహరాశి వారిని ఒక వ్యక్తి రహస్యంగా ఎలా ఇష్టపడుతున్నారో, అలాగే రాబోయే రోజుల్లో వీరు వినబోయే శుభవార్త ఏమిటి, అదేవిధంగా ఎటువంటి పరిహారాలు పాటిస్తే మీకు అంతా మంచి జరుగుతుందో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.